హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వంలో ప్రతి దానికి ఒక లెక్క ప్రక్రియ ఉంటుంది. అది విశ్వానికి విశ్వ నియమం. ఎవరైనా సరే డబ్బు సంపద వచ్చినప్పుడు దాన్ని ఖర్చు పెట్టాల్సిందే. ఎంత ఖర్చు పెడితే, ఎంత సేవ చేస్తే అంత తిరిగి వస్తుంది. కొందరు ఎంత వచ్చినా ఖర్చు విషయానికి వస్తే వెనకడుగు వేసి పిసినారితనాన్ని చూపిస్తారు. లక్ష్మీదాసుడు వీరు డబ్బుంటే ప్రాణం దాన్ని పోగు చేసి ఆనందిస్తుంటారు. లక్ష్మీపుత్రుడు వీరు తమ సొంత కొరకు మాత్రమే ఖర్చు పెడతారు, సుఖ సంతోషాలను అనుభవించారు. ఇక లక్ష్మీపతి వీరు అన్నీ అనుభవిస్తూ విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతూ ఇతరులను కూడా ఆనందింపచేస్తారు. ఇప్పుడు మీరు ఏం కోవాలోకి ఖర్చు పెట్టడానికి ఆలయాలు, తీర్థయాత్రల పేరుతో కనీసం ఖర్చు పెట్టడానికి ప్రకృతికి నియమించిన ధర్మం మన సంస్కృతి సాంప్రదాయాలు. అలా వీటి పేరు మీద ఏమైనా కాస్త ఖర్చు పెట్టడం, ఇతరుల ప్రాంతాల సంస్కృతులు పరిచయం, వారి వారి ఆచారాలు ఇవన్నీ తెలుసుకోవడం, అలాగే యంత్రం ప్రతిష్టల వల్ల అక్కడున్న కాస్మిన ఎనర్జీ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుండి మీరు కూడా ఏదో రూపంగా వీలైనంత ఖర్చు పెట్టండి, ఇంతకంతకు తిరిగి వస్తుంది. Universe bless you. ఎప్పుడైతే మీరు ఖర్చు పెట్టడం మొదలు పెడతారో అప్పుడు అంతకు రెట్టింపు పొందగలరు. ఇది వాస్తవం. మీరు ఎప్పుడు కూడా సరే ఫస్ట్ ఒక పెట్టుబడి పెట్టాల్సిందే. పెట్టుబడి పెట్టిన తర్వాత లాభాలు రావడానికి మొదలవుతుంది. అలాగే ఎక్కడ కూడా ఒక బిజినెస్ కావచ్చు లేదా ఏదైనా పని కావచ్చు, ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టినప్పుడు మాత్రమే అందరూ మనలోకి వస్తారు, అందరూ మనకు ప్రేమిస్తారు. డబ్బు ఉంటేనే అన్నీ. ఖర్చు పెట్టకుండా ఎవరు నీ పక్కన ఉండరు. అలా అని ఎలా పడితే అలా అవసరం లేని దానికి కూడా ఖర్చు పెడుతుంటే మీరు అనాథ అయిపోతారు. కొంచెం 10% మాత్రమే మీరు సంపాదించిన దాంట్లో 10% ఖర్చు పెట్టండి, అంతే. మీరు ప్రతి దాంట్లో అవసరం లేని ఖర్చులు పెట్టకండి. మీకు కావాల్సిన దానికి ఖర్చు పెట్టండి. ఒక 10 మంది నాకు అన్నదానం చేయండి, లేదా వాళ్ళకి అవసరం చేయండి. కానీ మీరు అప్పులు మాత్రం ఇవ్వకండి. అర్థమైందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.